మొత్తానికి సోము వీర్రాజుకి అయితే సీట్ ఇచ్చేశారు, ఎమ్మెల్సీగా నామినేషన్ కూడా వేసేశారు. ఇక ఎమ్మెల్సీ అధికారికంగా ఆయన ఆ ఎమ్మెల్సీ పత్రం తీసుకోవడం ఒక్కటే అది లాంఛనంగా మిగిలి ఉంది, అది కూడా జరిగిపోద్ది మార్చి 20వ తేదీ తర్వాత. అయితే ఇప్పుడు తాజాగా ఒక చర్చ అయితే నడుస్తుంది. భారతీయ జనతా పార్టీ తరపున ఎమ్మెల్సీగా సోము వీర్రాజుకి పదం ఇవ్వడం వెనక కారణం ఏంటి అనేది. వాస్తవానికి Chandrababu నాయుడు గారికి బద్ద విరోధి అంటారు సోము వీర్రాజు. ఎందుకంటే 2014-19 మధ్యలో అప్పుడు ప్రభుత్వంలో భాగంగా అయినప్పటికీ కూడా ఆయన తన వ్యతిరేకతని దాచుకోలేదు, ఓపెన్గానే చెప్పేశారు అనేది. మరోవైపు Chandrababu కు చెక్ పెట్టేందుకు బీజేపీ సోము వీర్రాజుని ఏరికోరి ఎంపిక చేసిందా అనేది కూడా ఇక్కడ ఒక ప్రధానమైన చర్చ. ఎందుకంటే ఇప్పుడున్న పురంధేశ్వరి గారు ఎలాగో ఆ పని చేయలేరు, ఎందుకంటే కుటుంబంతో కూడా బంధుత్వం ఉన్న నేపథ్యం ఒకటి, అలాగే ఆమె కాస్తంత సౌమ్యురాలుగా ఉంటారు, అగ్రెసివ్గా వెళ్ళరు. అయితే ఏపీలో ఈ 5 ఎమ్మెల్సీల్లో 2 కాపు వర్గానికే దక్కినాయి. ఒకటి Janasena నుంచి నాగబాబు గారికి, రెండోది బీజేపీ నుంచి సోము వీర్రాజు గారికి. ఇక్కడ వాస్తవానికి వంగవీటి రాధాను టీడీపీ ఎమ్మెల్సీ చేస్తుందని భావించారు. అయితే అదే కాపు సామాజిక వర్గానికి చెందిన నాగబాబును ఎమ్మెల్సీ చేయడంతో రాధకు దారులన్నీ మూసిపోయినాయి. అలాగే బీజేపీ మాత్రం కాపు నాయకుడినే ఎమ్మెల్సీ చేసింది, దీని వెనక ఏం జరుగుతోంది అనేది. మొత్తానికి భారతీయ జనతా పార్టీ ఇక్కడ చాలా వ్యూహాత్మకంగా వెళ్తుంది. పక్కలో బల్యం లాంటి వ్యక్తి Chandrababu కి సోము వీర్రాజు అని తెలిసి కూడా ఆయన పేరుని అధిష్టానం ఖరారు చేసిందట. ఇక భవిష్యత్ రాజకీయాలు ఎలా ఉంటాయో చూడాలి.